నెక్స్ట్, సో ఇక్కడ వ్యాపారానికి సంబంధించి చూసుకుంటే డీలరు ఎక్కడ ఎక్కడైనా మనం అమ్మితే త్రీ పాయింట్ త్రీ ప్రకారం మనం యాక్షన్ తీసుకోవచ్చు.
ప్రాబ్లం ఉంది. దీంట్లో మనకు కావాల్సిన వరకు
వరల్డ్ ఒక మనం ఒక A P is the best model అన్నట్టు చాలా పెద్ద మొత్తంలో ఈ ప్రకృతి వ్యవసాయం అవలంబించి
అంత ఫెర్టిలైజర్ మాత్రమే వాడేటట్లు అందరూ రై- నాకు నమ్మకం ఉంది, మన జిల్లాలో అటువంటి ఇష్యూస్ ఏమి.
లేదంటే వాటిని ఎబో ఎంఆర్పి కానీ అమ్మటం కానీ చేసి అనే విషయాల మీద కూడా ఇప్పుడు ట్రైనింగ్ అనేది ఒకటి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇబ్బంది పడకూడదు, ఎక్కడ ప్యానిక్ సిచ్యువేషన్ క్యూలో ఉండే సిచ్యువేషన్ రాకుండా జరిగింది కాబట్టి ఆ విధంగానే మీరు చేయాలని కోరుకుంటూ.
దగ్గరలో రెండు సార్లు వేసేవాళ్ళు ఎరువు. ఇప్పుడు అది రాను రాను ఏమైంది, దమ్ము చేసి నాట్లు వేసి ఒక యాభై కేజీలు వస్తుంది. అది కడుతుంది అంటారు. అది ఇదైన తర్వాత మనము బస్తా అంటే ఎక్కువే ఉంది ముప్పై రోజులకి, అక్కడ నుంచి అరవై రోజులకి అంటే పొట్ట అంటారు, అంటే మనకి ఇది వచ్చేటప్పుడు. సో దీనికి మొక్కకి తీపి అనేది ఎక్కువ, వేప ఇది చేదు చేయాలని ఆ ఇది కూడా ప్రభుత్వం వారు పెట్టారు. సో దాన్ని
అందరు రైతులకు కూడా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ఎక్కువ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మన జిల్లాలో చూస్తే ఒక five twenty nine retail shops ఉన్నాయి, హోల్సేల్ డీలర్స్ ఒక ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు, ప్యాక్స్ దాదాపు నైంటీ త్రీ ప్యాక్స్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ ప్యాక్స్ ద్వారా మనము కెమికల్ ఫెర్టిలైజర్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అదేవిధంగా మనకు ఆర్ఎస్కే సెంటర్స్ చూస్తే దాదాపు five hundred and sixteen R S K centers, five hundred sixteen sixteen five sixteen R S K centers ఉన్నాయి. సో ఈ సెంటర్స్ ద్వారా, అదేవిధంగా ప్రైవేట్ షాప్స్ ద్వారా, ప్యాక్స్ ద్వారా, ఇంకా సొసైటీస్ ఉన్నాయి, ఒక four societies, multi state cooperative societies, ఈ అన్ని ఇన్స్టిట్యూషన్స్ ద్వారా మనము రైతులకు ఫెర్టిలైజర్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. సో ఇప్పటికే మన జిల్లాలో చూస్తే దాదాపు ఒక ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ సోయింగ్ అనేది కంప్లీట్ అయి ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో మిగతా జిల్లాలో చూస్తే కొన్ని జిల్లాలో యూరియా ప్రాబ్లం ఉంది అని వేరే జిల్లాలో వస్తున్నాయి. మన జిల్లాలో అయితే అటువంటి ఇష్యూస్ అనేది ఏం రాలేదు. కావాల్సిన అమౌంట్ మనకు అన్ని ఫెర్టిలైజర్స్ కూడా ఇప్పుడు మనకు స్టాక్ అయితే ఉంది, ఎటువంటి ఇష్యూస్ ఎక్కడ లేదు. సో ఇప్పుడు మీరు అందరినీ కూడా ఈ రోజు ఇక్కడ పిలిచి మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఎప్పుడు కూడా ఒక సీజన్ స్టార్ట్ అయ్యక ముందు ఖరీఫ్ కావచ్చు, రబీ కావచ్చు, ముందే ఒక్కసారి మనము ఈ డిస్ట్రిబ్యూషన్ని ఎంత సక్రమంగా చేయాలి, రెగ్యులేట్ చేయాలి. అందరూ కూడా దాంట్లో ఎవరైతే స్టాక్ హోల్డర్స్, ఇప్పుడు ఎవరైతే నేను చెప్పానో R S K, PACS, wholesale dealers, retail dealers అందరూ కూడా, మీరు అందరూ కూడా స్టాక్ హోల్డర్స్ అన్నమాట. సో దీంట్లో మనం రెగ్యులేట్ చేయడానికి యాక్ట్ ఉంది, ఫెర్టిలైజర్ కంట్రోల్స్ యాక్ట్ ఉంది. Because ఈ ఫెర్టిలైజర్ ఒక ఎసెన్షియల్ కమోడిటీ. సో దీన్ని ఎక్కడైనా అవకతవకలు జరిగితే, సరిగా డిస్ట్రిబ్యూషన్ చేయలేదంటే అల్టిమేట్గా ఫార్మర్స్ ఇబ్బంది పెడతారు. సో ఫార్మర్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఇది ఎసెన్షియల్ కమోడిటీ కాబట్టి సక్రమంగా దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి. దానికోసమే ఒక యాక్ట్ కూడా సెపరేట్గా ఉంది. సో ఈ యాక్ట్ గురించి మీ అందరికీ కూడా అందరికీ కూడా మీకు తెలుసు. మరొకసారి గుర్తు చేయడానికి, సో ఎవరైనా కొత్తగా షాప్స్ వచ్చి ఉంటే వారికి కూడా దీని గురించి ఒక పీపీటీ ప్రెసెంటేషన్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయడానికి ఈ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. స్టాక్స్ ఉన్నాయి, ఉన్నది ఎంత ప్రైస్ ప్రైస్కు మీరు అమ్మాలో ఆ ప్రైస్కు అమ్మండి. సో ఎక్కడ కూడా అనవసరంగా ఫార్మర్స్ మధ్యలో పానిక్ రియాక్షన్ అనేది వారికి క్రియేట్ చేయకూడదు. మీరు స్టాక్స్ ఉన్నప్పటికీ లేదని వారికి చెప్పి దాని వలన ఇంకా ప్రైస్ని కొద్దిగా పెంచి అమ్మితే మాత్రం మనము ఏదైతే మనకు యాక్ట్ ఉంది దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. Because స్టార్టింగ్లోనే మీకు ఇవి అన్నీ కూడా క్లియర్ కట్గా చెప్పాలి. Because మన జిల్లాలో అటువంటి ఏ ఎన్ఫోర్స్మెంట్ ఇది we don't want to do it, but అలాంటి పరిస్థితి వస్తే చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటాము. Because ఇప్పటికే ఇప్పుడు ఒక మండల్ లెవెల్లో తహసీల్దార్, అగ్రికల్చర్ ఆఫీసర్, అదేవిధంగా ఎస్హెచ్ఓ టీమ్స్ ఫామ్ చేసి ఉన్నాము. మీ అందరూ కూడా తెలుసు, లాస్ట్ వీక్స్ నుంచి అందరూ కూడా ఫీల్డ్కి వస్తున్నారు, వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇప్పటికే మనము దాదాపు ఒక eleven cases, six cases book చేసి ఉన్నాము. ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసాము పొదిలిలో. ఎందుకంటే అనాథరైజ్డ్గా గుడౌన్లో కొన్ని ఫెర్టిలైజర్ మనము ఇన్స్పెక్షన్లో తెలియవచ్చింది. సో ఇలాంటి ఇష్యూస్ రాకూడదు. సో ఈ ఖరీఫ్ సీజన్లో మనకు కావాల్సిన ఫెర్టిలైజర్ మనకు స్టేట్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. దాన్ని మంచిగా ఫార్మర్స్కు డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఎక్కడ కూడా మిడిల్ మ్యాన్కు, అదేవిధంగా
రేటుని పెంచి ఇవ్వడం, డైవర్ట్ చేయడం, హోర్డింగ్ చేయడం, ఇలాంటి మెషర్స్ ఎక్కడ కూడా జరగకూడదు.